గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని గోదావరి నది ఒడ్డున అత్యంత వైభవంగా నిర్వహించిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర హుండీల లెక్కింపును నిర్వహించారు. సోమవారం ఉదయం స్థానిక సింగరేణి బి గెస్ట్ హౌస్ సమీపంలోని సారలమ్మ ఆలయంలో ఆలయ ఈవో కాంతారెడ్డి, మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్లు లెక్కింపు ప్రక్రియను ప్రారంభించారు. జాతర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన 44 హుండీలను వేములవాడ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన స్వచ్ఛంద సేవా సమితి సభ్యుల చేత లెక్కిస్తున్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణతో పాటుగా పోలీసు బందోబస్తు మధ్య లెక్కింపు ప్రక్రియ కొనసాగుతుందని ఆలయ ఈవో తెలియజేశారు. గత ఏడాది 30,13,000 పైచిలుకు ఆదాయం రాగా ఈసారి అంతకంటే ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నామని ఈవో కాంతారెడ్డి, జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు.
జరిగిన జాతరలో చాలా బ్రహ్మాండంగా అరేంజ్మెంట్స్ జరిగినాయని పబ్లిక్ టాక్ వచ్చేసింది. అందరూ అధికారులు, సంస్థలు వెన్నంటి ఉండి అంత డెవలప్ చేశారు. వారందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు పేర్లు చెప్పడానికి సమయం లేదు కాబట్టి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు 10:30కు ఉండి కౌంటింగ్ చేయాలని ముందే నిర్ణయం చేయడం జరిగింది. ఆ పద్ధతి ప్రకారమే ఇప్పుడు షట్టర్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యంలో వారే పూర్తిగా డివోటీగా వచ్చి కౌంటింగ్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎవరి అనుమతి లేకుండా ఎవరు లోనికి వెళ్ళొద్దు, దయచేసి అనుమతి లేకుండా బయటికి రావద్దు. దీన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఎందుకంటే ఇది సున్నితమైన అంశం, ఎవరేదో చేస్తారని కాదు. దయచేసి మేము ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. కాబట్టి సున్నితమైన అంశం కాబట్టి ఎవరు లోనికి వెళ్ళినా బయటకు వచ్చినా కూడా అనుమతి ద్వారా వెళ్ళాలి, అనుమతి ద్వారా బయటికి రావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈసారి ఉండి ఆదాయం కూడా బాగా రావాలని అమ్మవారిని కోరుకుంటూ,
సారలమ్మ జాతర జనగామ గోదావరిఖని అందు గత 4 రోజుల నుండి అత్యంత వైభవంగా జరిగిన జాతర మహోత్సవంలో ఆ అమ్మవారి మొక్కుబడులను చెల్లించినటువంటి హుండీలను ఈరోజు మన సారలమ్మ గుడి వద్ద లెక్కించుకోవడం జరుగుతుంది. ఈరోజు మన అమ్మవారి మొక్కుబడులు చెల్లించుట కొరకు 44 హుండీలను ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి 44 హుండీలు ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు మరియు తహసీల్ ఆఫీస్ నుంచి ఆర్ఐ గారు, మన 2 టౌన్ ఎస్ఐ గారు, మా ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి, అలాగే సేవా సమితి సభ్యులు, పాత్రికేయులు, అందరి సమక్షంలో ఇప్పుడు షటరు ఓపెన్ చేసి ఉండి లెక్కింపుకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు లెక్కింపు గత సంవత్సరం 30 లక్షల చిల్లర ఆదాయం వచ్చింది. ఈ సంవత్సరం ఇంకా దాన్ని మించి ఎక్కువ రావాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము. ఇటు జాతర మహోత్సవంలో ప్రతి ఒక్క డిపార్ట్మెంటు, సేవా సమితి, మన స్వచ్ఛంద సంస్థలు అందరూ మమ్మల్ని ప్రోత్సహించి బాగా చేయడం జరిగింది. అందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచిగా చేసుకున్నాం కాబట్టి ప్రత్యేకించి వారందరికీ మన స్థానిక శాసనసభ్యులు గారు ముందుండి అన్ని తర్వాత అలాగే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో మనకు ఒక 3-4 సార్లు కోఆర్డినేషన్ మీటింగ్లు పెట్టుకొని ఈ జాతర విజయవంతం చేయటకు వాళ్ళందరూ దోహదపడ్డారు. ప్రత్యేకించి అందరికీ, అన్ని శాఖల సిబ్బందికి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.